గౌరవనీయ ముఖ్యమంత్రి గారు వారికి అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ఆర్థికంగా ఎంతో ముందుకు తీసుకుపోతున్న సందర్భంలో ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయి మళ్ళీ రేపు జూన్కి రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ పీరియడ్లో అటు రూరల్లో కానీ ఇటు అర్బన్లో కానీ అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో కూడా నిజం చెప్పాలంటే నాకంటే శ్రీధర్ రెడ్డి చాలా అడ్వాన్స్గా ఉంటాడు. ఆయన దాదాపు ఆరు వందల యాభై కోట్లకి టెండర్లు ఇచ్చాడు, వర్క్ స్టార్ట్ చేశాడు, కొన్ని వర్క్స్ కంప్లీట్ చేశాడు, మిగతా చేయబోతున్నాడు. వారిని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే మన నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్లు ఉన్నాయి. యాభై నాలుగు డివిజన్లకి అప్పుడు ఐదు వందల యాభై కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఐదు వందల యాభై కోట్లతో డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్స్ ఇచ్చాం. ఈరోజు కూడా నేను రివ్యూ చేశాను. రేపు జూన్కి అవి రెండు కంప్లీట్ అయిపోతున్నాయి. రేపు జూన్కి జూన్ కంప్లీట్ చేస్తానని అధికారులు చెప్పడం జరిగింది. అదేవిధంగా అమృత్ టూ పాయింట్ జీరో అని, అదేవిధంగా ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అని, యుఐడిఎఫ్ అని మరికొన్ని ప్రాజెక్టులను గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఇవ్వటం, దాని మీద ఈరోజు దాదాపు నెల్లూరు కార్పొరేషన్కి దాదాపు ఎనిమిది వందల యాభై కోట్లు, దాదాపు నాలుగు వందల యాభై కోట్లు రూరల్, ఒక నాలుగు వందల కోట్లు అర్బన్కి పెట్టాం. అవి కూడా వర్క్ త్వరలో టేకప్ చేస్తారు. ఇవన్నీ అయిపోతే నెల్లూరుకి Nellore corporation hundred percent drinking water underground, తర్వాత ఎక్కడైతే ఓపెన్ డ్రైన్స్ ఉన్నాయో పెద్ద పెద్ద ఆ ఓపెన్ డ్రైన్స్ అన్నీ రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేయటం జరుగుతుంది. సిటీలో అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసాము. రూరల్లో కూడా చేయటానికి సిటీలో నలభై కోట్లతో స్టార్ట్ అయినాయి. రూరల్లో కూడా కంప్లీట్ చేయడానికి ఈ కొత్త ప్రాజెక్టులు అరవై ఐదు కోట్లు పెట్టి శాంక్షన్ చేసాం. టెండర్లు కూడా అయిపోయినాయి. అవి కూడా తొందరలో స్టార్ట్ చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఫస్ట్ ఫౌండేషన్ వేస్తారు రాష్ట్రంలో, నెల్లూరులో కూడా స్టార్ట్ చేస్తాం. ఈ విధంగా నెల్లూరు కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్లో ఏదైతే నేనైనా శ్రీధర్ రెడ్డి గారైనా మాట ఇచ్చామో నూటికి త నూటికి నూరు రూపాయలు తప్పకుండా, అవే కాకుండా అంతకంటే ఎక్కువ చేస్తాం. అయితే నెల్లూరు ప్రజలందరినీ కొద్దిగా ఓపిక పట్టమంటున్నాం. కొద్దిగా ఓపిక పట్టండి. ఇప్పుడిప్పుడే ఖజానా కొంత కొంత మెరుగుపడుతుంది. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగి ఫండ్స్ తెచ్చి నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా చేయడం జరుగుతుంది.